Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను chicken pickle చూపిస్తున్నానండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ అయినా పర్లేదు, విత్ బోన్ అయినా పర్లేదండి. నేను విత్ బోన్తో తీసుకున్నానండి. ఈ చికెన్ని శుభ్రం చేసేసుకొని దీన్ని పసుపు, ఉప్పు, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుందామండి. ఇంకొక స్టవ్ మీద మనం బాండీ పెట్టేసుకొని దీనికి కావాల్సిన మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో నేను ఒకటి యాలుక, కొంచెం చెక్క, 4 లవంగాలు, పావు టేబుల్ స్పూన్ షాజీరా, పావు టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నానండి. ఇవి ఎక్కువ వేసుకుంటే వేడి ఎక్కువ అండి చాలా, అందుకని నేను కొంచెం కొంచెమే తీసుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు తింటారు. ఈ పికిల్ తిన్నప్పుడు ఖచ్చితంగా మజ్జిగ అనేది తీసుకోవాలి. ఇలా మసాలాలు వేగాక పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఇక్కడ చికెన్ చూపిస్తున్నాను కదా, వాటర్ అనేది లేదండి, వాటర్ లేకుండా మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు ఇదే పాన్లో నేను ఆయిల్ వేస్తున్నాను. ఒక కప్పు ఆయిల్ వేస్తున్నాను హాఫ్ కేజీ చికెన్కి. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఈలోపు నేను మసాలాలన్నీ దంచి పెట్టేసుకున్నానండి, పొడిలాగా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఈ చికెన్ ముక్కలు ఉడికించుకున్నాం కదా, ఈ చికెన్ ముక్కలన్నీ ఆయిల్లో వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో నేను కొంచెం ఇందాక ఆయిల్ తీసుకున్నాను కదా ఒక కప్పు, దీనిలో పావు కప్పు సాల్ట్, అదే కప్పుతో పావు కప్పు కారం అండి. నేను వేసేసాను, ముందే చూపించలేదు. ఇప్పుడు మనం మసాలాలన్నీ పొడి చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేస్తున్నాను. ఇది వేసి బాగా కలిపేసుకున్నాక మనం ముందుగా చికెన్ ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ చికెన్ ముక్కలు కూడా ఇందులో వేసి బాగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పికిల్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసి మొత్తం కలిపేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.